సాగర్ తన దగ్గరున్న డైమండ్ టోకెన్ తీసి చూపించడంతో మిరియడ్ ఇమేజ్ సెక్టార్ మెంబర్స్ అందరూ అతని ముందు మోకరిల్లి భయంతో నమస్కరించారు. ఇప్పటికీ ఇది మీ సొంత విషయమనే అనుకుంటున్నారా అని గంభీరంగా అడిగాడు సాగర్. లేదు, మా డిప్యూటీ లీడర్ ఏది చెబితే మేమా నిర్ణయాన్ని శిరసావహిస్తాం హడావుడిగా తడబడుతూ చెప్పాడు రతన్జీ. ఇప్పుడు చెప్పండి, భోలాభాయికి చీఫ్ మాస్టర్ అయ్యే సామర్థ్యం ఉందని మీరనుకుంటున్నారా లేదా? ఒకవేళ మీలో ఎవరైనా అతనికి సామర్థ్యం లేదని అనుకుంటే ఒక విషయం ఆలోచించండి. నిజమైన యోధులు ఎప్పుడూ పోరాడటం కన్నా ముందు తమ వాళ్ళ మంచి చెడ్డల గురించి ఆలోచిస్తారు. వాళ్ళని కాపాడడం తన బాధ్యత అనుకుంటాడు. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే తన వాళ్లతో యుద్ధం చేస్తాడు. ఇప్పుడు భోలాభాయ్ కూడా చేసింది అదే. అతను కేవలం తన సెక్టార్ మంచి గురించి మాత్రమే ఆలోచిస్తున్నాడు. ఇంతకన్నా కావలసిన అర్హత ఇంకేముంది? రాజ్యాన్ని పాలించే రాజు మనసు మంచిదై ఉండాలి. పోరాడటానికి సైన్యాధిపతి, సైనికులు ఉంటే సరిపోతుంది. అప్పుడే ఆ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అని అక్కడున్న వాళ్ళందర్నీ చూస్తూ చెప్పాడు సాగర్. డిప్యూటీ లీడర్ చెప్పింది అక్షరాలా నిజం. అలాగే మన దివంగత చీఫ్ మాస్టర్ ఆజ్ఞను కూడా పాటించడానికి మేం సిద్ధంగా ఉన్నాం. నేటి నుండి భోలా మాస్టర్ మా చీఫ్ మాస్టర్గా ఉంటారు. దీనికి మేమందరం అంగీకరిస్తున్నాం అంటూ ఏకకంఠంతో చెప్పారు అక్కడున్న వేలాది మంది మిరడ్ ఇమేజ్ సభ్యులు. ఆ సమయంలో సాగర్ బయటికి ప్రశాంతంగా కనిపించినప్పటికీ నిజానికి అతను లోలోపలే చాలా భయపడుతున్నాడు. దానికి కారణం అతని చేతిలో ఉన్న డైమండ్ లాకెట్. అది అతని స్వంత టోకెన్ కాదు, అవసరానికి వాడుకోమని అలయన్స్ చక్రవర్తి అతనికి ఇచ్చింది. అందుకే తాను అబద్ధం చెప్తున్నాననే భయం అతనిలో ఉండిపోయింది. కానీ అదే సమయంలో అలయన్స్ చక్రవర్తి గురించి కూడా సాగర్లో అనుమానాలు మొదలయ్యాయి. అతనెవరో తెలుసుకోవాలనే ఆసక్తి కూడా పెరిగింది. తన దగ్గరున్న డైమండ్ టోకెన్ మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో వచ్చిన పెద్ద సంక్షోభాన్ని చిటికలో అడ్డుకోవడంతో ఆ క్షణం సాగర్కు కొంచెం రిలాక్సింగ్గా అనిపించింది. ఆ తర్వాత అతను భోలా వైపు తిరిగి, భోలాభాయ్, ఆ ముగ్గురు అంబాసిడర్స్ను మీరేం చేయాలనుకుంటున్నారు అని అడిగాడు. ఆ మాట వినగానే గోపాల్ భయంతో గుటకలు మింగాడు. అతని శరీరానికి తగిలిన నొప్పిని మర్చిపోయేంతగా భయపడుతూ తీవ్రంగా వనకటం మొదలుపెట్టాడు. కాసేపటి క్రితం ఉన్న అహంకారం ఇప్పుడు అతనిలో లేదు. దాంతో అతను నేలపై పాక్కుంటూ భోలా ముందుకు వెళ్ళి అతని డ్రెస్ పట్టుకుని, మాస్టర్, నేను తప్పు చేశాను. నిజంగా పెద్ద తప్పు చేశాను. నన్ను ఒక్కసారికి క్షమించండి. ఇన్నాళ్ళు ఈ సెక్టార్ కోసం నేను చాలా కష్టపడ్డాను. నా చిత్తశుద్ధిని శంకించవద్దు. ఇంకొకసారి నేను మీకు ఎదురు తిరిగే ప్రయత్నం చేయను అంటూ దీనంగా బ్రతిమలాడాడు. అతని వెనకే అప్పుడే స్పృహలోకి వచ్చిన నాగేంద్ర, బిజ్జు ఇద్దరూ తమ శరీరానికి అయిన గాయాలను, నొప్పులను భరిస్తూ భోలా ముందుకు వచ్చి రెండు చేతులు జోడించి మాస్టర్, దయచేసి మమ్మల్ని క్షమించండి, ఈ ఒక్కసారికి వదిలేయండి అని వేడుకున్నారు. వావ్! ఇప్పుడు ముగ్గురు కలిసి ప్రాణభిక్ష కోసం అడుక్కుంటున్నారా? కాసేపటి క్రితం మీలో ఉన్న అహంకారం ఇప్పుడేమైంది అని అంటూనే ముందుకు వెళ్ళి గోపాల్ తలపై వెనక నుండి చిన్నగా కొట్టి, ఇప్పుడు కూడా నాపై నీకు అనుమానం ఉందా అని అడిగాడు మురారి. మురారి చేయి తగలగానే భయంతో తడబడిన గోపాల్, లేదు లేదు లేదు, నాకు ఎలాంటి అనుమానం లేదు, మిమ్మల్ని అనుమానించే ధైర్యం కూడా చేయను అని దాదాపు ఏడుపు గొంతుతో చెప్పాడు. అప్పుడు భోలా ఆ ముగ్గురిని క్షణకాలం పాటు తదేకంగా చూసి ఆ తర్వాత సాగర్ వైపు తిరిగి, సాగర్ భాయ్, వీళ్లను వదిలేయండి. మిరియడ్ ఇమేజ్ సెక్టార్ కోసం వీళ్ళు ఇరవై సంవత్సరాలుగా కష్టపడి నిబద్ధతతో పనిచేశారు. ఇలాంటి వాళ్లను నేను వదులుకోలేను అని అన్నాడు. ఆ మాటలు వినగానే గోపాల్తో పాటు మిగిలిన ఇద్దరి కళ్ళు ఆనందంతో వెలిగిపోయాయి. అతను తమపై దయ చూపించి వదిలేస్తాడని వాళ్ళు ఊహించలేదు. కాని మనసులో ఇంకా భయం పూర్తిగా పోలేదు. దానికి కారణం అక్కడున్న మురారి, సాగర్ ఇద్దరూ భోలాను ఒప్పించి తమకు శిక్ష పడేలా చేస్తారేమోనని వాళ్ళు ఇంకా భయంగా చూస్తూనే ఉన్నారు. అప్పుడు సాగర్ చిరునవ్వు నవ్వుతూ, నువ్వేం చెప్తే అదే జరుగుతుంది అని చెప్పాడు. ఆ మాట విని ఆ ముగ్గురు ఇక తమ ప్రాణాలకు ప్రమాదం లేదని నిర్ధారణకు వచ్చి సంతోషించారు. ఆ తర్వాత సాగర్ అక్కడున్న వాళ్ళందరి వైపు తిరిగి, చూశారు కదా, కాసేపటి క్రితం ఈ ముగ్గురు అంబాసిడర్స్ మీ మాస్టర్ని తమ మాటలతో అవమానించారు, క్షమించరాని నేరం చేశారు. అయినప్పటికీ మీ చీఫ్ మాస్టర్ దయతో వాళ్లను క్షమించారు. కాని ఇది అవకాశంగా తీసుకొని మీలో ఎవరైనా సరే మరోసారి చీఫ్ని అవమానించే విధంగా మాట్లాడితే వాళ్లకు కనికరం లేకుండా మృత్యుదండన విధించబడుతుంది. మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో ఇలాంటి సంఘటన ఇదే చివరిసారి కావాలి అని హెచ్చరికగా చెప్పాడు. మా కొత్త చీఫ్ మాస్టర్ దయకలిగినవాడు, ఉదారవంతుడు. అతను నేటి నుండి మాకు ఆదర్శం. అతని మాట మాకు వేదం అంటూ అక్కడున్న వాళ్ళంతా భయంతో పెద్దగా చెప్పారు. సాగర్ బాయ్, నువ్వు, మురారి ఇద్దరూ నా వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. అలాగే నా కోసం చాలా కష్టపడ్డారు. ఇక వెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి. సెక్టార్ చీఫ్ అంత్యక్రియలు పూర్తి చేసిన తర్వాత నేనే స్వయంగా వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పాడు భోలా. అలాగే చీఫ్ మాస్టర్, మీరేం చెప్తే అదే జరుగుతుంది అని అంటూ సాగర్ కూడా భోలాకు గౌరవంగా నమస్కరించాడు. భోలా, సాగర్ ఇద్దరూ ఒకరినొకరు భాయ్ అని పిలుచుకుంటున్నప్పటికీ సెక్టార్లోని మెంబర్స్ ముందు భోలా గౌరవం తగ్గకుండా ఉండటానికి సాగర్ కూడా అతనికి మర్యాద ఇవ్వడం తప్పనిసరి. సాగర్, మురారి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత భోలా మరోసారి నీలకంఠ శవపేటిక ముందు మోకరిల్లాడు.
పూర్తి గౌరవంతో ఆ శవపేటికను కౌగిలించుకొని ఉద్వేగానికి లోనవుతూ నీలకంఠతో గడిపిన జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నాడు. కాసేపటి తర్వాత అందరూ కలిసి నీలకంఠకు అంతిమ వీడ్కోలు పలికారు. మధ్యాహ్న భోజనం పూర్తయిన తర్వాత సాగర్, మురారి ఇద్దరూ ఐలాండులోని అడవిలోకి మెల్లగా నడుస్తూ వెళ్లారు. భూమిపై ఉన్న స్వర్గంలా కనిపిస్తున్న ఆ ప్రకృతి దృశ్యాలను ఆస్వాదిస్తున్నారు. సాగర్, నిన్ను ఒక డౌట్ అడగనా? హఠాత్తుగా అడిగాడు మురారి. డౌట్ వచ్చిన తర్వాత అడగడం ఎందుకు? ఒకవేళ నేను ఆగమని చెప్పినా నువ్వాగవు కదా, అడుగు అని కూల్గా చెప్పాడు సాగర్. భోలాబాయ్ ఆ ముగ్గుర్ని చంపకుండా ఎందుకు వదిలేశాడు? దీని వెనక అతని ఉద్దేశం ఏమిటి అని అడిగాడు మురారి. అప్పుడు సాగర్ నవ్వి, దీని గురించి నీకర్థం కావాలంటే ముందు భోలా గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి. నాకు తెలిసిన దాని ప్రకారం ఇప్పుడు భోలా వాళ్ళని వదిలేయడం వెనుక తప్పకుండా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. నా గెస్ కరెక్ట్ అయితే ఆ ముగ్గురు అంబాసిడర్స్ మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో హై పొజిషన్లో ఉన్నవాళ్ళు. వాళ్ళను చంపితే తప్పకుండా సెక్టార్లోని మెంబర్స్ అందరిలో భయాందోళనలు మొదలవుతాయి. అంతేకాకుండా ఇప్పుడు నీలకంఠ మాస్టర్ చనిపోవడంతో సెక్టార్లో ఉన్న హయ్యర్ అఫీషియల్స్ పోరాట బలం పూర్తిగా తగ్గిపోయింది. ఇప్పుడు వాళ్ళను కూడా చంపితే అది మరింతగా క్షీణించిపోతుంది. ఒక సెక్టార్కి ప్రధాన బలం తమ దగ్గర ఉన్న అత్యున్నత వీరులు. వాళ్ళు బలంగా ఉన్నంత వరకు సెక్టార్ను ఎవరూ ఏమీ చేయలేరు. ఒకవేళ వాళ్ళలోనే ఆందోళన కలిగి ఉంటే, పోరాడే స్ఫూర్తి తగ్గిపోతే అది సీక్రెట్ కింగ్డమ్లోని మొదటి పది సెక్టార్లకు మంచి అవకాశంగా మారుతుంది. వాళ్ళు ఈ పరిస్థితిని తమకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక మరొక ముఖ్యమైన కారణం ఏంటంటే ఆ ముగ్గురు అంబాసిడర్స్ పై దయ చూపించడం వల్ల భోలా దయగలిగిన వాడని సెక్టార్ మెంబర్స్తో పాటు మిగతా వాళ్ళకి కూడా అర్థమవుతుంది. దాంతో వాళ్ళందరి మనసులో భోలాపై గౌరవం పెరుగుతుంది. వీలైనంత తక్కువ సమయంలో ఎక్కువ మంది మనసులను గెలుచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. చివరికి ఆ రతన్జీతో సహా అందరూ భోలాకు అనుకూలంగా మారతారు అని చెప్పాడు. కానీ రతన్జీ గురించి మాట్లాడుతున్నప్పుడు సాగర్ మనసులో అన్ఐజీగా అనిపించింది. అతని మనసులో ఏదో ఉద్దేశం ఉందని సాగర్కు అనుమానంగా ఉంది. ఉదయం పెవిలియన్లో ఉన్నప్పుడు రతన్జీ ప్రవర్తన సరిగ్గా లేదని సాగర్ గమనించాడు. కాని ఎక్కడ తప్పు జరుగుతుందో సాగర్కి అర్థం కాలేదు. అందుకే ఆ విషయం గురించి అతను బయటకి మాట్లాడలేకపోతున్నాడు. సాగర్ చెప్పింది మొత్తం విన్న తర్వాత మురారి పెద్దగా నవ్వి, నేనడిగింది ఒక చిన్న ప్రశ్న, దానికి నువ్వు ఇంత పెద్ద సమాధానం చెప్తావని తెలిసి ఉంటే నేను దీని గురించి అడిగేవాడినే కాదు అని అన్నాడు. ఆ మాటకు సాగర్ చిన్నగా నవ్వాడు. ఆ తర్వాత ఆ స్నేహితులిద్దరూ పెద్దగా మాట్లాడుకోలేదు. కాసేపు ఐలాండును పరిశీలించి తిరిగి వెనక్కి వెళ్లారు.
ఆ రోజంతా భోలా చనిపోయిన నీలకంఠ గురించి బాధపడుతూ ఉండడంతో అతను సాగర్ మురారీలను కలవలేదు. అదే సమయంలో హైదరాబాద్లోని అగ్నిహోత్రి ఫ్యామిలీ విల్లాలో అప్పుడే స్పృహలోకి వచ్చిన మాలిని కళ్ళు తెరిచి చిన్నగా దగ్గింది. ఆ శబ్దం విన్న జ్యోతి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమె పక్కనే కూర్చొని, మాలిని మేడం, ఇప్పుడు మీకెలా ఉంది? మీరు బాగానే ఉన్నారా అని ఆతృతగా అడిగింది. అప్పుడు మాలిని మెల్లగా పైకి జరిగి సర్దుకొని కూర్చుంటూ, ఈసారి నాకు చిన్న గాయమైంది. నాలో తగినంత స్పిరిచువల్ పవర్ లేదు. నేను మళ్ళీ కష్టపడి పవర్ను రీస్టోర్ చేయాలి అని చిన్నగా నవ్వుతూ చెప్పింది. తాను బాగానే ఉన్నానని చెప్పడంతో జ్యోతి కొంచెం ఊపిరి పీల్చుకొని పక్కనే ఉన్న టీపాయ్ దగ్గరికి వెళ్ళి ఫ్లాస్క్లో ఉన్న వేడి టీని కప్లోకి పోసి తిరిగి మాలిని దగ్గరికి వచ్చి ఆమె చేతికి అందిస్తూ, మిమ్మల్ని ఆ పరిస్థితుల్లో చూసి నేను చాలా భయపడిపోయాను అని చెప్పింది. నాకేం కాదు, నువ్వు కంగారు పడకు. కానీ నువ్వు సమయానికి వచ్చి నన్ను రక్షించినందుకు నేను నీకు తప్పకుండా కృతజ్ఞతలు చెప్పి తీరాలి అని అంది. అది నా బాధ్యత మేడం, మనస్ఫూర్తిగా చెప్పింది జ్యోతి. ఆ క్షణం మాలిని మనసులో ఆ రోజు తన పరిస్థితికి కారణమైన సాగర్ మెదిలాడు. వెంటనే ఆమె ముఖం కోపంగా మారిపోయింది. దాంతో ఆమె పళ్ళు కొరుకుతూ, ఆ సాగర్ కల్టివేషన్ లెవెల్ అంత వేగంగా పెరిగిపోతుందని నేను ఊహించలేదు. కిల్లింగ్ కాంట్రాక్ట్ తర్వాత అతను కనిపించకుండా పోయిన సమయంలో ఏదో జరిగి ఉంటుంది. కానీ అదేంటో అర్థం కావడం లేదు అంటూ నుదిటిపై తన చేత్తో రుద్దుకుంటూ అయోమయంగా అంది. మాలిని మేడం, నిజంగా మీరు సాగర్ వల్లే గాయపడ్డారా అని జాగ్రత్తగా అడిగింది జ్యోతి. అవును, ఇది నువ్వు నమ్మలేకపోతున్నావని నాకు తెలుసు. అయినా ఇదే నిజం. ఇప్పటి వరకు ఆ సాగర్ గాడి అదృష్టం చాలా బాగుంది. కానీ ఇక వాడి పాపం పండింది. ఇన్ని రోజులు వాడి అదృష్టమే వాడిని కాపాడింది అని అంటూనే శ్వాసను బ్యాలెన్స్ చేయలేక మళ్ళీ దగ్గింది మాలిని. అంతలోనే ఏదో ఐడియా వచ్చినట్లుగా కళ్ళలో మెరుపుతో హఠాత్తుగా జ్యోతివైపు చూసింది. మరోవైపు విజయనగరంలోని ఒక విలాసవంతమైన విల్లాలో లగ్జరీగా ఇంటీరియర్ చేసి ఉన్న ఆ గదిలో ఆ రాత్రి విండో పక్కన కూర్చొని బయట లైట్ల వెలుగులో కనిపిస్తున్న దృశ్యాలను చూస్తూ ఉంది శ్రావ్య. ఇంతకుముందు ఉండే పాత శ్రావ్యతో పోల్చుకుంటే ఆమె చాలా మారిపోయినట్లు వింతగా అనిపించింది. శివరావు ఫ్యామిలీ దగ్గరికి వచ్చినప్పట్నుంచి ఆమె రోజురోజుకి మౌనంగా మారిపోయింది. ఇంతలో శ్రావ్య, దేని గురించి ఇంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావ్ అంటూ ఒక మ్యాగ్నెటిక్ వాయిస్ వినిపించడంతో పాటు వెనుక నుండి రెండు చేతులు ఆమె భుజంపై పడ్డాయి. దాంతో శ్రావ్య ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి అతనికి దూరంగా జరిగింది. అతను నరేష్, శ్రావ్యను పెళ్లి చేసుకోబోతున్న వ్యక్తి.
ఏమైంది శ్రావ్య, ఎందుకంత కంగారు పడుతున్నావ్? నువ్వు నాకు కాబోయే భార్యవి, నేను నీపై చేయి వేయకూడదా అని అడిగాడు నరేష్. అప్పటికే అతని ముఖం నల్లబడింది. నేనింకా నీ భార్యని కాలేదు, కాబట్టి నాకు దూరంగా ఉండడం మంచిది, ముఖం పక్కకు తిప్పుకొని సమాధానం చెప్పింది శ్రావ్య. శివరావు ఫ్యామిలీకి పెద్ద మనవడు నరేష్. అందగాడు, చదువులో కూడా డిగ్రీని పొందాడు. మంచి బ్యాక్గ్రౌండ్ కూడా ఉండడంతో దాదాపు అమ్మాయిలందరికీ అతను కలల రాకుమారుడే. ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉంటే రాబోయే కాలంలో ఆ ఫ్యామిలీకి వారసుడు కూడా అతనే అవుతాడు. ప్రస్తుతం విజయనగరంలో శివరావు ఫ్యామిలీ నంబర్ వన్ స్థానంలో ఉంది. దీంతో ఆ కుటుంబంలోని వారంతా చాలా గర్వంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళు వీధిలో ఎవరికైనా ఎదురు పడితే ఎదుట వచ్చే వ్యక్తులు తలదించుకొని వెళ్లాల్సి ఉంటుంది. అలా కాదని ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరు. అలాంటి నరేష్ను శ్రావ్య కనీసం కన్నెత్తి కూడా చూడకుండానే నిర్లక్ష్యంగా సమాధానం చెబుతూ ఉండడంతో అతను సీరియస్గా చూస్తూ, నువ్వింకా అతని గురించే ఆలోచిస్తున్నావా అని అడిగాడు. విజయనగరంలో ఉన్న శ్రావ్య పరిస్థితి ఎలా ఉంది? నరేష్ ఆమెతో ఎలా ప్రవర్తిస్తున్నాడు? స్పృహలోకి వచ్చిన మాలిని మనసులో వచ్చిన ఐడియా ఏంటి? ఆమె ఏం చేయబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.